నమస్తే, welcome to Bharat Today Telugu News. Suryapet జిల్లా తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే సామెల్ సమక్షంలో CONGRESS పార్టీలో పలువురు హమాలీ కార్మికులు చేరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేయడం పట్ల ఎమ్మెల్యే సామెల్ ఘాటుగా విమర్శించారు. మామ అల్లుడు కొడుకు కాళేశ్వరం పేరుతో అవినీతికి పాల్పడ్డారని, అందుకే అసెంబ్లీ సమావేశంలో రేవంత్ రెడ్డి సర్కార్ కాళేశ్వరం అవినీతి కేసు సీబీఐకి అప్పగించిందని అన్నారు. కవితని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం పట్ల ఎమ్మెల్యే సామ్యుల్ తీవ్రంగా విమర్శించారు. రానున్న స్థానిక ఎన్నికలలో కార్యకర్తలు పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
kcr కలిసి చేసిన కుట్రలో భాగంగా దాని వెనకాల ఉన్న సంతోషరావు ఎవరైతే ఉన్నారో 2001 నుంచే దోపిడీకి ఎగబడ్డారు వీళ్ళు. ఇలా కవిత మరుదులు వచ్చి తెలంగాణ భవన్ తగలబెడుతున్నారంటే 2007లో ఒకసారి తగలబడిన తెలంగాణ భవన్ కనుక వీళ్ళు హరీష్ రావు మీద చేసిన, హరీష్ రావు మీద కవిత ఆరోపణ చేసింది, కోట్ల రూపాయలు తిని మా నాయన మీద బదనాం వేసినని. మీరు అందరు దొంగలే, వాళ్ళు వీళ్ళని కాదు, మొత్తం తెలంగాణ ప్రజలు అమరులై, వేలాది మంది అమరులై మీకు అధికారాన్ని కట్టబెడితే తెలంగాణ నిట్ట నిలువున దోచుకొని ఇవాళ దాచుకుని మీరు. అందుకోసమనే ఇవాళ నిన్న నిండుగా అసెంబ్లీలో చర్చ చేసి మీ కేసును సిబిఐకి అప్పచెప్పింది రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు. అందుకోసమనే ఇవాళ మీరు, మీకు నిజాయితీ ఉంటే, హరీష్ రావుకు నిజాయితీ ఉంటే, సంతోష్కు నిజాయితీ ఉంటే, కేటీఆర్కు నిజాయితీ ఉంటే మీ ప్రజల సొమ్ము ఎంత తినారు మీరు? ఎంత తినారు? ఎంత కొల్లగొట్టిర్రు? 8 లక్షల కోట్ల అప్పు చేసిర్రు. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, గద్దెనెక్కిన తర్వాత, కుర్చీనెక్కిన తర్వాత లెక్కలు చూస్తే 8 లక్షల కోట్ల అప్పు అయింది. ఈ 8 లక్షల కోట్లు ఏం చేసినా చెప్పాలి మీరు. దాదాపు 34, 38 కోట్లతో పూర్తి కావాల్సిన కాళేశ్వరాన్ని 1,43,000 కోట్లకు, 1,43,000 కోట్లకు మీరు పెంచి దాని మీద అక్రమంగా అన్యాయంగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కూని చేసి ప్రజలను దోసుక తిన్నారు మీరు. అందుకోసమనే తెలంగాణ ప్రజానికం మీ అంటే ఇవాళ చీకొట్టే పరిస్థితి ఉంది. మీరొక్కరే కాదు, మీరు ప్రగతి భవన్లో కూర్చొని మీ ఇళ్ళలో కూర్చొని దోపిడీ ఏ దేశంలో మీకున్న ఎమ్మెల్యేలు కూడా పల్లెల్లో చొరబడి పగటి దొంగలాక పల్లెలు కూడా దోసుకున్నారు. పల్లెల్లో ఉన్న అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టిర్రు, భూములు ఆక్రమించుకున్నారు, ఇసుక దోపిడీగాళ్ళు, భూ దోపిడీగాళ్ళు, ఈ దందాలు చేసి సర్వనాశనం చేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని. 60 ఏళ్ళుగా ఆంధ్ర పాలనతో విసుగుపోయిన తెలంగాణ ప్రజానికం మా కొలులు మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఇలా కాసో శ్రీకాంతాచారి నిట్ట నిలువున ఇలా పెట్రోల్ పోసుకొని చనిపోయాడు. అలాంటి అమరులు యాదయ్య, వేణుగోపాల్ రెడ్డి, విక్కునాయకు ఇంతమంది ఒక్కొక్క తమ్ములు వచ్చే రైలుకి ఎదురుపడి ముక్కలైపోయింది, ఆగమైపోయింది. ఇంతమంది చచ్చిపోతే నాలాంటి వాళ్ళ ఉద్యమకారులం రూపాయలకి ఈ రూపాయి లేకుండా నేను తిరగని ఊరు లేదు, నేను నడవని రోడ్డు లేదు. ఇట్లా ఉద్యమాన్ని తయారు చేస్తే దొంగలుగా అయ్యారు మీరు ఎమ్మెల్యేలు అయ్యి మొత్తం దోచుకున్నారు, వాళ్ళకి మీరు సపోర్ట్గా ఉన్నారు. అందుకోసమని ఇవాళ మీరు దోచుకున్న సొమ్మును మీకు నీతి నిజాయితీ ఉంటే కాళేశ్వరం 3 ఏళ్ల కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది? ఎందుకు త్వరపడ్డది? ఎందుకు నెర్రబడ్డది? మీ నాణ్యత లేకుండా కాంట్రాక్టర్లు మీరు మీ కుటుంబం ఏకమై మొత్తం సర్వనాశనం చేశారు. అందుకోసమనే మీరు చేసిన దానికి తెలంగాణ ప్రజానికం 69లో కాల్పులకు కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, కాల్పులు జరిగితే 372 మంది చచ్చిపోయారు. తర్వాత మొన్న మొన్న తెలంగాణ ఉద్యమంలో 1200 మంది చచ్చిపోయారు. ఇంతమంది త్యాగఫలం మీకు అధికారాన్ని అప్పచెప్తే మీరు నిట్ట నుండే తెలంగాణ దోసుక తిన్నారు. ఇవాళ బిడ్డ జైలుకి ఎందుకు పోయి చెప్పాలి? జైల్లో ఉన్న బిడ్డను బెయిల్ కోసం కేటీఆర్ తర్వాత హరీష్ రావు ఎందుకు ట్రై చేసారో చెప్పాలి. ఎవరితో మీలా కథ అయ్యారు మీరు? ఎవరి సొమ్ము దోసుక తిన్నారు? కనుక దోసుక తిన్న సొమ్మును సిబిఐ తప్పకుండా కక్కిస్తాను కూడా సందర్భం మనం చెప్తున్నాను. అందుకోసమనే ఈ పార్టీ ఉండదు. ఏనాడైతే టీఆర్ఎస్ మీరు బీఆర్ఎస్గా మార్చుకున్నారో ఆనాడు మీ బొంద మీరు దోచుకున్నారు, మీ బొందలు మీరు పడ్డారు. అందుకనే ఇవాళ మీ కొంపంతా కోలుదోమిన పెడలాకైంది, కోలుదోమిన పెడలాకైంది కొంప. అందుకోసం ఒకరికోడు లేకుండా బిడ్డ ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, చెల్ల చెదరు. వాడు సంతోషుడు మొత్తం చెట్లే మిగిలినాడు. ఈ రాష్ట్రంలో చెట్లను మొత్తం మిగిలిండు. ఎన్ని కోట్లు? వేల కోట్లు. ఒక మందు వాళ్ళు ఇచ్చినాడు, మందు పోసినాడు, గీడ ఉండే ఈ జగదీష్ రెడ్డి ఇంత తుంటాడు. ఒక ఆయనకు పోయలు ఎక్కడి, ఆయనకు ఆస్తులు ఎక్కడి, వందల ఎకరాలు ఏడగా సంపాదించిన తెలంగాణ ఏడ దోసుకున్నారు మీరు? మొత్తం తెలంగాణ దోసుకొని తెర్రు తెర్రు చేసి ఆగమాగం చేసి ఇవాళ మొత్తం మీరు జిల్లా పోయే తయారై. అందుకోసమనే కవిత చేసిన ఆరోపణను కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, తర్వాత హరీష్ రావు ఇది నిజమా కాదా అని పబ్లిక్ చెప్పాలని డిమాండ్ చేస్తాను. Thank you.